పంతొమ్మిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము ఇరవై మూడవ సంకీర్తన నాలుగవ వచనాన్ని చదువుకుందాము. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు భక్తులైన వారి జీవితాల్లో వారు పొందినటువంటి అనుభవాలలో, వారు నడిచినటువంటి ఆ జీవిత విధానం కానీ, వారికి దేవుడు అనుగ్రహించిన అనేకమైన కృపా అనుభవాలను కానీ మనము చూడగలుగుతూ ఉంటాము. తద్వారా మన జీవితాలు కూడా ఆదరించబడుతూ ఉంటాయి, ధైర్యపరచబడుతూ ఉంటాయి, ప్రోత్సహించబడుతూ ఉంటాయి కూడా. ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు తన జీవితంలో ఎదుర్కొన్నటువంటి అనేకమైన పరిస్థితుల మధ్యన తను ఏ రీతిగా ముందుకు నడిచాడు, తను ఏ రీతిగా నెమ్మది పొందుకొని ఉన్నాడు, ధైర్యాన్ని కలిగి ఉన్నాడో మనకు చాలా వాక్య భాగాలు తెలియచేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇరవై మూడవ సంకీర్తన ఆత్మీయంగా మనల్ని చాలా బలపరుస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం కృంగిపోతున్నప్పుడు మనకు కావలసిన ధైర్యాన్ని ఇచ్చే మాటలు ఆ వాక్య భాగంలో ఉన్నాయి. ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు చెప్తున్నారు, నీవు నాకు తోడై ఉన్నావు. దేవుని బిడ్డలారా, చాలాసార్లు నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పిన వారు ఎవ్వరు కూడా మన కంటికి కనిపించరు. మనకు అవసరత వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరు మనను ఆదుకుంటున్నట్లుగా, చెయ్యి అందించేటట్లుగా మనకు కనిపించరు. కానీ దావీదు, ప్రభువా నాకెవ్వరూ లేరు, నాతో ఎవ్వరూ లేరు అని కలవరపడుతూ ప్రార్థన చేయలేదు. నేను చాలా అంధకారంలో ప్రయాణం చేస్తున్నాను ప్రభువా, ఒంటరి అయిపోయాను, తోడెవరూ లేరు ప్రభువా, నాకు ఎవరినైనా ఒక్కరినైనా పంపించండి ప్రభువా, ఇలాంటి ప్రార్థనలు దావీదు చేయటం లేదండి. ఆ గాఢాంధకార పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు, ఆ భీకరమైన పరిస్థితులు గుండా తాను వెళ్తున్నప్పుడు, మరణాంధకారము తనను ఆవరించినప్పుడు దావీదు చెప్తున్న మాట ఏంటంటే, ప్రభువా నీవు నాకు తోడై ఉన్నావు. ఎంత మంచి మాట అండి. ఎప్పుడైనా ఈ సత్యాన్ని గ్రహించామా?
మన పరిస్థితుల మధ్యన దేవుడు నీతో ఉన్నారు, నాతో ఉన్నారు అనే సంగతిని మనము గ్రహించగలుగుతున్నామా అండి? మనల్ని విడిచిపెట్టిన వారందరి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, ఆలోచన చేస్తూ ఉంటాం. వారు విడిచిపెట్టారు, వీరు విడిచిపెట్టారు, నాకు తోడు లేకుండా ఉంది, నాకెవరు సహాయం చేసేవారు లేరు, ఏ మనుష్యుడు కూడా మమ్మలను ఆదుకోవడం లేదు, మా వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు, మమ్మల్ని కనీసం పలకరించి ఎలా ఉన్నారు అని కూడా అడగట్లేదు అని వాపోతూ ఉంటాం చాలాసార్లు. కానీ దేవుని వాక్యములో భక్తుడైన దావీదు ఇలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవట్లేదు. తను బాగా ఉన్న పరిస్థితుల్లో ఎంత సంతోషంగా ఉన్నాడు, తన కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో కూడా అదే సంతోషాన్ని కోల్పోకుండా ఉన్నాడు. తను ఎలాంటి నిరీక్షణతో తన ప్రారంభపు మంచి దినాల్లో బ్రతికాడో, తన జీవితంలో ఎదురైనటువంటి చీకటి దినాల్లో కూడా అదే నిరీక్షణను కలిగి ఉన్నాడు. దావీదు చెప్తున్న మాట, నీవు నాకు తోడుగా ఉన్నావు ప్రభువా. ఆనాడు యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు, యెహోషువను దేవుడు పిలిచినప్పుడు ప్రియులారా, యెహోషువ చాలా భయపడతాడు. ఎందుకంటే మోషే లాంటి గొప్ప నాయకుని స్థానంలో తను పనిచేయడం అంటే చిన్న విషయం కాదది. ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి వారు యెహోషువకు బాగా తెలుసు. అరణ్యములో నడిపించడం ఒక ఎత్తు అయితే, అన్నిటికంటే ముఖ్యంగా కనాను దేశంలో అప్పటికే బలంగా నాటుకుపోయినటువంటి ఆ రాజులను జయించి వారికి స్వాస్థ్యాలు పంచిపెట్టించడం అనేది చిన్న కార్యం కాదండి. అది ఎన్నో సవాళ్లతో కూడినటువంటి పరిస్థితులు, ఎన్నో పోరాటాలు ఉన్నాయి. ముఖ్యంగా శత్రువులతో పోరాడేది ఒకవైపు అయితే, తన ప్రజలతో కలిసి వారిని నడిపించడం అనేది అది ఇంకా కష్టమైనటువంటి విషయం. ఇలాంటి వాటి మధ్యన చాలా ఆందోళన చెందుతూ భవిష్యత్తును గురించి భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు యెహోషువతో మాట్లాడారు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జడియకు, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవునికి స్తోత్రం అండి. ఎందుకంటే ఏం కావాలి ప్రియులారా? కుటుంబాన్ని నడిపించలేను, బిడ్డల భవిష్యత్తు ఎలాగా, బాధ్యతలన్నీ ఎలాగా, ఆర్థిక పరిస్థితులను ఎలా నేను ఎదుర్కోవాలి, ఇలా ఎన్నో ఆందోళన మన జీవితంలో ఉండొచ్చు. నేను కొనసాగించగలనా? ఈ కుటుంబాన్ని నేను ముందుకు తీసుకుని వెళ్ళగలనా? నా భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎన్నో ఆలోచనలు ప్రియులారా మనల్ని కలవరపరుస్తూ ఉంటాయి. కానీ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు.
దిగులు పడొద్దు, భయపడొద్దు. నీవు నడుచు మార్గమంతటిలోనూ కూడా నేను నీకు తోడుగా ఉంటాను. దేవుడు మనతో ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోవద్దు ప్రియులారా. దేవుడు ఎన్నడూ విడిచిపెట్టరు అనే సంగతిని జ్ఞాపకం చేసుకుందాం. నీవు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు దేవునికి బాగా తెలుసు. నీవు నడిచే మార్గము దేవునికి బాగా తెలుసు. నీకు ఎదురయ్యేటువంటి ఆటంకాల గురించి నీకంటే ముందుగా దేవునికి బాగా తెలుసు. నీవేమి చేయవలసిన పని లేదు. ఒక్కటే మన జీవితంలో మనం కలిగి ఉండాలి, అదేమిటిననగా నా ప్రభు నాతో ఉన్నారు అనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే నా ప్రభు నాతో ఉన్నారు అని అనుకుంటామో ఆ జీవితంలో ఎంత ధైర్యమో, ఎంత నెమ్మదిని అనుభవిస్తామో ప్రియులారా. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ సంకీర్తనలో వ్రాయబడింది, ఆయన తన ప్రజలకు ఇస్తున్నటువంటి వాగ్దానము, యెరూషలేము చుట్టూ ప్రియులారా ఎంతగానో వారికి ఒకవేళ పర్వతాలు ఉన్నాయి, కానీ ప్రభు అన్నారు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. కనుక పర్వతాలు కాదు, మనుషులు కాదు, ఎవరో నిన్ను ఆదుకోవడం కాదు, కానీ ప్రభువే చెప్తున్నారు, నేను నా రెక్కలు చాపి నిన్ను ఆదుకుంటాను, నా రెక్కల క్రింద నీకు కావలసిన నెమ్మదిని, విశ్రాంతిని దయచేస్తాను. దేవుని బిడ్డ, కలవరపడొద్దు, గాఢాంధకారాన్ని చూడొద్దు, పరిస్థితులను చూడొద్దు. ప్రభు రెక్క చాపి నిన్ను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నీతో ఉన్న దేవుడు నిన్ను ఆదుకుంటారు. ఇమ్మానుయేలు దేవునిగా పిలువబడుతున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు ఆశ్రయదుర్గంగా ఉంటారు, నీకు ఆదరణ కలిగిస్తూ ఉంటారు. నువ్వు భయపడుతున్న సమయంలో నేనున్నాను అని ప్రభు నీతో చెబుతారు. అంత మాత్రమే కాదు, దేవుడు నిన్ను ఆదరించడానికి కావలసినటువంటి మాటలు నీకు అందిస్తారు. నూట ఇరవై ఐదవ సంకీర్తనలో వ్రాయబడింది, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేముకు పర్వతాలు ఉన్నాయి, నీకు నాకు ప్రభు ఉన్నారు. యెరూషలేము చుట్టూ పర్వతాలుండి ఒక కంచు కోటలాగా ఆ పట్టణాన్ని కాపాడుతున్నాయి. అయినప్పటికీ కూడా ఆ పట్టణములు ఎన్నో శ్రమలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు చవి చూడవలసి వచ్చింది. కానీ ప్రభు నీ చుట్టూ ఉంటే, ప్రభువుని దాటుకుని ఎవరండి నీ జీవితంలోనికి వచ్చి నిన్ను నష్టపరిచేవారు, నిన్ను కష్టపెట్టేవారు, నిన్ను పాడు చేసేవారు? ప్రియులారా, ఆలోచన చేస్తున్నారా? ఆయన నీ చుట్టూ ఉండును, ఇది మొదలుకొని నిత్యము అనే మాట చదువుతూ ఉన్నాము. నిత్యము. దావీదు చెప్తున్నాను, నేను భయపడను, ఎందుకంటే నా ప్రభువు నాకు తోడుగా ఉన్నారు. నేను గాఢాంధకారపు లోయలో వెళ్తున్నా నేను భయపడను, ఎందుకంటే నా ప్రభువు నాకు తోడుగా ఉన్నారు.
దేవుని బిడ్డ, దేవుడు మన చుట్టూ ఉండుటకు ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు చెప్తారు జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనంలో, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు దాని మధ్య ఉండి దాని మహిమకు కారణంగా ఉంటాను. దేవుడు నేను అగ్ని ప్రాకారంగా ఉంటాను. అగ్ని ప్రాకారంగా. స్నేహితులారా, యోబు కుటుంబం చుట్టూ దేవుడు ఒక కంచెను ప్రాకారంగా వేశారు. ఎవరు దాటుకుని రాగలిగారు దేవుని పర్మిషన్ లేకుండా? ఆనాడు ఎలీషా పనివాడు చాలా కలవరపడుతూ ఉంటాడు. సిరియా సైన్యం మొత్తం వచ్చేసింది, మనం ఎలా తప్పించుకుంటాం దైవజనుడా అని కేకలు వేస్తూ ఉంటే అతని కన్నులు తెరవబడినట్లుగా ప్రార్థన చేయగా అతని కన్నులు తెరుచుకొని ఉన్నాయి. అప్పుడు చూశాడు, ఎలీషా ప్రవక్త చుట్టూ అగ్ని రథములు గుర్రములు ప్రాకారంగా ఆయన కావలి కాస్తున్నాయి. ఎంత అద్భుతం అండి. దేవుని బిడ్డలు దిక్కులేని వారు కాదు ప్రియులారా. దేవుని నమ్మినటువంటి వారు ఏ ఆధారము లేని వారు కాదండి. వారికి ఉన్న ఆధారము, వారికి సహాయం చేసేటువంటి బాహువు అది దేవుని దయ ఉన్నది. ఆయన వారి చుట్టూ నిత్యము ఉంటాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. కలవరపడొద్దు దయచేసి. నేను ఒంటరి అయిపోయాను అని దిగులు చెందొద్దు. అందరూ నన్ను విడిచిపెట్టేశారు అని ఎంతగానో భీతి చెందొద్దు ప్రియులారా. ఏ పరిస్థితులు నాకు కలిసి రావడం లేదు, అన్నీ వ్యతిరేకమైపోయాయి, అంతా చీకటి కమ్మినట్లుగా అయిపోయింది నా జీవితం, అన్నిటికీ దూరం అయిపోయాను. దయచేసి వాటిని గురించి ఆలోచన చేయొద్దు. ఇదిగో వాక్యం సెలవిస్తుంది, నీవు నాకు తోడై ఉన్నావు ప్రభువా, నీవు నాకు తోడై ఉన్నావు. నేను వెళ్ళే మార్గం అంతటిలో నాకు తోడుగా ఉన్నావు. నీ రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఉంది. నీ రెక్కలతో నన్ను కాపాడడానికి రెక్క చాపి ఉన్నావు ప్రభువా. ఇదిగో నన్ను యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా నాకు నిత్యము తోడుగా ఉన్నావు ప్రభువా. అగ్ని ప్రాకారంగా ఉన్నావు తండ్రి, నా మహిమకు కారణంగా ఉన్నావు ప్రభువా. అవును స్నేహితులారా, దేవుడు ఖచ్చితంగా నీ తలపైకి లేవనెత్తుతారు. కృంగిపోతున్న నిన్ను ఆదరిస్తారు. భీతి చెందిన నీకు కావలసినటువంటి సహాయాన్ని ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తారు అనే సంగతిని ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుందాము. ధైర్యం తెచ్చుకుందాము, కలవరపడద్దు, విశ్వాసముంచుదాం ప్రియులారా. పరిపూర్ణమైన విశ్వాసముతో దేవుని మహిమపరచుదా. దేవుని కార్యాలు కనులారా చూస్తావు నీవు. దేవుని అద్భుతమైన శక్తిని నీకు దేవుడు కనబరుస్తూ ఉంటాడు. నీ ద్వారా దేవుడు మహిమపరచబడాలని నిన్ను కొన్ని మార్గాల గుండా దేవుడు నడిపిస్తూ ఉండొచ్చు. కానీ భీతి చెందొద్దు. ప్రతి మార్గములోనూ కూడా నీవు నమ్మిన దేవుడు నీకు తోడుగా ఉంటారు. నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తారు. కనుక ప్రభు పట్ల పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉందా, దేవుని కృపను బట్టి దేవుని స్తుతించుదా. ప్రభు ఎల్లప్పుడూ నీకు తోడై ఉన్నారు. దేవుని మహిమపరచుము. ప్రభు మనను ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన.
ఈ వేకువజామున మీ పాదముల యొద్దకు వచ్చి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, మహిమపరుస్తున్నాము, ఆరాధిస్తున్నాము తండ్రి. కీర్తనాకారుడైన దావీదు చెప్తున్నారు, గాఢాంధకారపు లోయలో నేను సంచరిస్తున్నాను, కానీ భయపడను. అక్కడ అపాయాలు ఎన్నో ఉండొచ్చు, కానీ నేను భయపడను. ఎందుకంటే నేను సంచరిస్తున్నటువంటి పరిస్థితుల కంటే, నాకు ఎదురయ్యేటువంటి అపాయముల కంటే కూడా నేను నమ్మిన దేవుడు నాతో ఉన్నాడు అని విశ్వాసంతో చెప్తున్నాడు ప్రభువా. మాకు కూడా విశ్వాసం దయచేయండి తండ్రి. మేము ఒంటరిమే అనుకుంటున్నాం ప్రభువా, మాకెవరు లేరు అనుకుంటున్నాము తండ్రి. మాకు సహాయం చేసేవారు ఒక్కరు కూడా లేరు అని మేము వెతుకుతున్నాం ప్రభువా. కానీ మాతోనే ఉంటాను అని చెప్పిన మీ వైపు చూడలేకపోతున్నాము, మీ అందు విశ్వాసం ఉంచలేకపోతున్నాం ప్రభువా. దావీదు భక్తుడు చెప్తున్నాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నారు ప్రభు. మీరు చెప్తున్నారు నేను యెరూషలేము చుట్టూ ఉన్నాను ప్రభు. మీ వాక్యం చెప్తుంది అగ్ని ప్రాకారంగా నేను ఉన్నాను అని చెప్పి. ఎంత గొప్ప దేవుడు నాయన. మీ బిడ్డల్ని ఎన్నడూ విడిచిపెట్టలేదు ప్రభువా. కానీ మేమే మర్చిపోయారేమో దేవుడు మేము మమ్మల్ని అనుకుంటున్నాము. మీరు ఎన్నడూ కూడా ప్రభు మాకు దూరంగా లేరు నాయన. మీరు మా పక్షంగా ఉన్నారు, మాకు సమీపంగా ఉన్నారు, మాకు తోడుగా ఉన్నారు ప్రభు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాక్యం వింటున్న మీ బిడ్డలైన వారి జీవితాల్లో ఏ కలవరం చేతనైనా, ఏ భయం చేతనైనా, ఏ ఒంటరి తనం చేతనైనా, ఎలాంటి పరిస్థితుల వలనైనా ప్రభ కృంగిపోయిన పరిస్థితుల్లో మీ బిడ్డలుంటే వారితో మీరు మాట్లాడుతున్నారు తండ్రి. నేనున్నాను భయపడొద్దని మీరు చెప్తున్నారు. నీవు నడుచు మార్గం అంతట్లోనూ కూడా నేను నీకు తోడుగా ఉంటాను అని మీరు చెప్తున్నారు ప్రభ. మీరు మాతో ఉంటే ఇక మాకు వ్యతిరేకంగా ఏది ఉంటుంది ప్రభువా? మాకు విరోధంగా ఏది నిలబడుతుంది ప్రభువా? మీకు స్తోత్రాలు నాయన. మీ బిడ్డలకు కావాల్సిన నెమ్మది, ధైర్యము, సమాధానం దయచేయండి. ఆయురారోగ్యాలు ప్రసాదించండి. కుటుంబ పరిస్థితులన్నీ మార్చివేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు. వారి భవిష్యత్తుకు మీరున్నారు ప్రభువా, మీకు స్తోత్రాలు. మీరున్నారు గనుక మేము దేనికి భయపడము తండ్రి. దైవజనులను కూడా మీరు దీవించండి నాయన. పరిచర్యలో ఎదురవుతున్న ప్రతి పరిస్థితులను కూడా వారికి తోడుగా ఉండి వారిని బలపరచండి నాయన. వారిని, వారి కుటుంబాలను, బిడ్డలను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.